పాఠశాలలో గాంధీ మహాత్ముని యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పాఠశాల సిబ్బంది తరపున ఆహ్వానం పలుకుతున్నాం. ముందుగా ఈ కార్యక్రమానికి సంబంధించి వందే మాతర గేయంతో ప్రారంభిద్దాం. మన పాఠశాల విద్యార్థులైనటువంటి వారు ఈ గేయాన్ని ఆలపిస్తారు.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుభాషిణి సుమధురభాషిణి, సుఖదం వరదం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
తరువాయి మా తెలుగు తల్లికి మల్లెపూవు దండ.
కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో చిరులు దొరలించు మా తల్లి. గలగల గోదావరి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో త్యాగాలు నాదాలు, తిక్కయ్య కణములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా నీలమ్మ బుధ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు ధీయోక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మోగేదాకా నీ ఆటలే ఆడుదాం, నీ పాటలే పాడుదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Thank you. Okay, అందరు కూడా రండి, అందరు కూడా రండి సార్.
అంకుల్ ఏటంకుల్ యూట్యూబ్లోనా?
చెప్పు, అది ప్రెస్ వాళ్ళు ఎదురు మనకు కనిపిస్తా ఉన్నారు. వాళ్ళు ఒప్పరు మనకి చెప్పులు చేయకపోతే.
అంతే సోదేనా సోదనా
ఏం పర్లేదు, రండి మీరు. అందరు రండి, అందరూ నువ్వే ముందు ఉండాలి.
సోదాల అమ్మాయి రే.
ఓకే, వాళ్ళు పట్టుకోండి.
ఇదే
కరతాళ ధ్వనులతో అందరూ కూడా అభినందనలు తెలుపుదాం. అదేవిధంగా విగ్రహ ఆవిష్కరణ మనకి విగ్రహం ఇచ్చినటువంటి దాతలు పేడాడ కృష్ణమూర్తి, శాంతమ్మ దంపతులు ఆహ్వానిస్తున్నాం. అమ్మ రండి.
రా ముందుకెళ్ళు. ఆ కవర్ ముందు ఈ కవర్ తీసి ఓకే, ఉండండి ఉండండి,
ఇది ఇది తీయాల. ఇది ఇటు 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 ఇక్కడికి వస్తా.
తీసేయండి ఆ కాగితం అలా
అలా తీయాలి.
సూపర్.
అత్త లాగే అత్త. అంతే. ఇలా పైకి నుంచి లాగే. ఇది ఇలా ఇద్దరు పట్టుకొని
అతను అక్కడ చూడండి.
అదే సరిపోతారు, అటు సరిపోతారు కదా
అలా తీసేయండి, అలా తీయండి, పర్లేదు.
దోసుడు పువ్వులు ఎదరేసి పట్టుకో.
అత్త.
కొంచెం నేత గాంధీ గారు ఉన్నారు.
అలాగే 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 దండం. बोलो महात्मा गांधी के, बोलो महात्मा गांधी के, बोलो महात्मा गांधी के, జాతిపిత మహాత్మా గాంధీ के, జాతిపిత మహాత్మా గాంధీ के।
ఇది ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? అదే అత్తల్లి పద్ధతులు
అగ్గిపెట్టు, అగ్గిపెట్టు.
అటువైపు అలాగా,
ఆ సైడ్ అటు చూడు అమ్మమ్మ, అటు చూడు.
అలాగటు.
అలా పట్టుకొని చూడరా, వెనక్కి రా అన్న.
అటు చూడు.
చూడమ్మా, ఇటు ఇటు.
అది ఓకే, గుడ్. అదేవిధంగా
నాన్న సైడ్ సైడ్ చూస్తే వదిలేస్తారు.
ఈ గాంధీ గారి అదేవిధంగా సర్పంచ్ గారు గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేస్తూ కోరుకుంటున్నాం. అదేవిధంగా thank you sir.
కొద్దిగా
కొద్దిగా నువ్వు బాగా కొద్దిగా విగ్రహానికి నువ్వు విగ్రహం మూసేస్తాను విగ్రహం లాగా.
కచ్చి కచ్చి కచ్చి
ఎప్పుడు
అని ఇక్కడికి రా నాకు.
అలా అలా నువ్వు కూర్చో.
ఓకే.
ఓకే ఓకే, ఇటమ్మా కొద్దిగా కళ్యాణి అలా ఏమక్కడ మనుషులే.
అయిపోయింది.
ఒకసారి
వెనక్కి పిల్లల్ని కవర్ చేయాలిగా.
మా పిల్లలతో కవర్ చేస్తాను ఒకసారి. అందరు కూడా అయిపోయింది అది.
మీరు ఎంతమంది తీసినా KADAGANA RAMU యూట్యూబ్లో అప్లోడ్ చేయగలరు. అందరూ అటు చూస్తారు, రాము చూడండి అందరూ.
అదే ఇంపార్టెంట్, ఇది ఒకరితో
మీరు ఎంతమంది తీసినా మీ దగ్గరే ఉంచుకుంటారు. KADAGANA RAMU అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు.
మొత్తం అంతా కంటిన్యూగా ఉంటుంది అది.
మీరు రాము చూడట్లేదు.
తీసాడు ఆడ లైవ్.
ఒకసారి పిల్లలందరూ కూడా ఒకసారి కరెక్ట్ తీసామా, ఇది ఇంపార్టెంట్.
నువ్వు అయితే అందుకే నువ్వు వెనక్కి వెళ్ళాను. నువ్వు రాబోతు మామూలు నాయుడు రాబోతు పొడవు ఉంది.
నిల్చోండి నిల్చోండి.
గాంధీ దగ్గర పనిచేసిన గాంధీ దగ్గర.
కార్యక్రమంలో గాంధీ గారి కోసం మనకి చాలా విషయాలు తెలుసు. అయితే దానిపై ఎక్కువగా మనం మాట్లాడడం కంటే చాలా సంక్షిప్తంగా మనం కొన్ని విషయాలు చెప్పుకుంటూ వెళ్దాం. అసలు ఈ విగ్రహం మనం ఈరోజు ఎంత తొందరగా అంటే చేయడం జరిగిందంటే, జస్ట్ మనకి వినాయక చవితి రోజున మేము రావడం, సరస్వతీదేవి విగ్రహం పక్కనే ఈ ఏదో ఒక స్టాచ్యూ అనేటటువంటిది పాఠశాల ఆవరణలో పెడితే బాగుండు అనే ఒక చిన్న విషయం మాట్లాడడం, దానికి శ్యాము, నేను, తర్వాత స్వాతి జస్ట్ అనుకోవడం, స్వాతి వెంటనే స్పందించడం, దానికి ఏ విగ్రహం పెడితే బాగుంటుంది అనగానే ఇలాగ గాంధీ గారి యొక్క విగ్రహం పెడితే బాగుంటుంది అనగానే వెంటనే తను స్పందించి అది ఎంత ఖర్చు అవుతుంది ఏమని ఆలోచించకుండా మేము అడిగేటటువంటి ప్రతి ఎక్విప్మెంట్ని కూడా తొందర తొందరగా చేయడం. ఇది కూడా అందుకనే మనకి 1 వీక్లో ఈ యొక్క స్టాచ్యూ అందరూ చూస్తూనే ఉండుంటారు. ఈ స్టాచ్యూ అనేటువంటిది మనం 1 వీక్లో డెసిషన్ తీసుకోవడం, పెట్టడం అనేటటువంటి జరిగింది. సో మా పాఠశాల తరఫున ఎస్పెషల్లీ స్వాతి గారికి మేము అభినందనలు తెలుపుతున్నాం sir. Thank you, thank you, thank you sir. ఇదే విధంగా మా పాఠశాలకి ఇంకా చాలా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ గాంధీ గారి కోసం కొన్ని ముఖ్యమైన విషయాలు ఒకసారి రీకాల్ చేసుకుందాం, జ్ఞప్తిలోకి తెచ్చుకుందాం. గాంధీ గారు 1869 అక్టోబర్ 2 ఈరోజు తను జన్మించడం జరిగింది. వారి తల్లిదండ్రులు కరంచంద్ గాంధీ, పుతలీబాయి గాంధీ. గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్లో తను జన్మించడం, వాళ్ళు సంపన్నమైనటువంటి కుటుంబానికి చెందినటువంటి వాళ్ళే. అయితే తన విద్యాభ్యాసంలో బారిస్టర్ చదువుకి వెళ్ళడం, తరువాత లా ప్రాక్టీస్ కోసం ఇంగ్లాండ్ వెళ్ళడం జరిగింది. తన యొక్క ముఖ్యమైనటువంటి జీవితంలో రైలు ప్రయాణంలో జరిగినటువంటి సంఘటన ఆధారంగా బ్రిటిష్ వారిపై, అంటే వారు మనపై ఆధిపత్యం చెలాయించడం తట్టుకోలేక దీనికి ఏ విధంగానైనా మనం స్వస్తి పలకాలి అనేటటువంటి ఒక మార్పు కారణమైంది. అయితే గాంధీ గారు ముందు బ్రిటిష్ వారితో చాలామంది యుద్ధం చేయడం అన్నీ కూడా జరిగాయి. కాకపోతే ఈరోజు మనం ఎస్పెషల్లీ గాంధీ గారి కోసమే చెప్పుకోవడం ఎందుకంటే, మనం ఈరోజు గాంధీ గారి కోసం చెప్పుకోవడం ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వారితో యుద్ధం చేసేటప్పుడు ఏ ఒక్కరూ కూడా కలిసికట్టుగా రాలేదు. మనకి స్వాతంత్రం ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. అయితే మనం ఒకటి ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కాసే చెట్టుకి దెబ్బలు, చేసేవాడికి మాటలు. ఇది ఎప్పుడు మనం వింటూనే ఉంటాం. ఆ కాలంలో గాంధీ గారు చేసేటటువంటి పనుల్లో ప్రతి ఒక్కరికి నచ్చుతాయనప్పుడు అనుకోం, అందులో నచ్చని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే మనకి స్వాతంత్రం అనేటటువంటి ఒక నిర్ణయం కూడా నేను తీసుకోవడం అనేటటువంటి పెద్దల యొక్క సూచనలు సలహాల మేరకు చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you one and all. ఇంకెవరు ఇంకా మాట్లాడలేదు? పెద్దలు నాయుడు గారు.
వేదిక ముందు వేదిక పైన అలంకరించిన గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు, పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు గాంధీ జయంతి. నేను ప్రత్యేకంగా ఆయన బర్త్డే గురించి కానీ, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల గురించి కానీ, వాళ్ళ జీవిత గురించి చరిత్ర గురించి కానీ నేను చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇక్కడున్న ప్రతి వ్యక్తికి గాంధీ మహాత్ముడి గురించి తెలుసు. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ ఆయన పూర్తి పేరు. ఆయనకి మన భారతదేశం ఇచ్చిన బిరుదులు మహాత్మా, జాతిపిత. సో గాంధీజీ చరిత్ర ఇవన్నీ మనం తెలుసుకునే బదులు గాంధీజీ తాలూకా ఆశయాలు ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది చాలా ముఖ్యమైన విషయం. మన భావి భారత్ పౌరులు కానీ మన విద్యార్థులు కానీ గాంధీజీ ఆశయాలు వాళ్ళకి తెలియజేస్తే, అంటే పెద్దలుగా మన మొక్కయ్య వంగనిది మానయ్య వంగదు అనేసి మనకు తెలుసు అందరికీ. మనం ఇప్పటికే చాలా దాటిపోయాం. హింస అహింస మార్గాలన్నీ మనకు తెలుసు. అట్లీస్ట్ పిల్లలు సున్నితమైన మనస్కులు కాబట్టి పిల్లలకి వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి గాంధీజీ ఆశయాలు అనేది మనం తెలియజేస్తే భవిష్యత్తు కొద్ది శాంతియుతంగా అహింసాయుతంగా ఉంటుందని నా ఉద్దేశం. అయితే టీచర్స్ కూడాను బాగానే ఈ స్కూల్లో పనిచేస్తున్నారు, స్పందిస్తున్నారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పటికీ మా పిల్లలకి, అంటే నేను కాన్వెంట్లో చదివించిన మా అబ్బాయిలకి కానీ, లేకపోతే కొంతమంది నేను చూసిన పిల్లలకి కానీ, మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటే తెలీదు, వందే మాతరం అంటే తెలీదు. ఈరోజు ఇక్కడ మన ముందు మన పిల్లలందరూ ఈ రెండు గేయాలు పాడుతూ ఉంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అందుకు మనస్ఫూర్తిగా ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నేను అభినందిస్తున్నాను. నెక్స్ట్, ఈ ఊరికి నాకు తెలిసి, అంటే నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అయినా సరే ఎంతవరకు నేను ఈ ఊర్లో ఒక జాతీయ నాయకంగా ఉంది. ఒక విధంగా ఈ ఊరికి గాంధీజీని మన స్వాతి తీసుకొచ్చాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇంతవరకు ఎవరు చేయని పని ఆయన చేశాడు. అలాగే స్వాతిలో నేను చూసింది ఏంటంటే, ఎవరికైనా కష్టం వస్తే కొద్దిగా స్పందించడం, ఎవరికైనా ఆపద వస్తే కొద్దిగా ఆదుకోవడం, అటు ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే గ్రామం వచ్చిన తర్వాత చాలామందికి రాని ఆలోచన, ఇక్కడ బెంచీలు వేయాలి, ఇక్కడ విడిదిలాగా అందరు కూర్చుంటారు అని, అలాంటి బెంచీలు కూడా చుట్టుపక్కల గ్రామాలకి, దవలపేట గ్రామంకి అందించి ఆయన కొంతవరకు గ్రామాన్ని ఒక విధంగా ఆదుకున్నట్టే. కాకపోతే ఇంకొక చాలామంది మానేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. అలాగే మీరు కైనీళ్ళు తినటం, రోడ్ల మీద ఊయడం, ఆ రోడ్ల మీద ఊసిన కైనీలే మనకి ఈ బళ్ళు ఇవి ఎండిపోయి మట్టి నలిగి ఆ పౌడరే మనం తినే అన్నాల మీద, మన పిల్లలకు పెట్టే పాల మీద పడి అదే మనకి శరీరానికి హాని చేస్తుంది. దయచేసి ఈ రెండు విషయాల్లో గాంధీజీని స్ఫూర్తిగా తీసుకొని మీరు ఈ రోజు నుంచి అమలు పరుస్తారని నేను ఆశిస్తున్నా. ఈ విధంగా ఒక చిన్న ముఖ్య విషయం, గాంధీజీని దవలపెట్టి తీసుకొచ్చిన స్వాతికి ఒక చిరు సన్మానం చేద్దామని స్వాతి కుమార్ని ఇటువైపు రమ్మని కోరుకుంటున్నాను. రండి, పెద్దలు కూడా రండి.
అటువంటి వ్యక్తికి సన్మానం చేయాలనేటువంటి ఒక ఆలోచన. ఇవి చెప్పుకోదగ్గవి. మన దవలపేట గ్రామానికి రేపటి భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాలకు అడ్డు లేదు అనేటటువంటి విషయం చక్కగా కనిపిస్తా ఉంది. అందరం ఒకే మాట ఒకే బాట, రేపటి దవలపేటకు అభివృద్ధిలో అందరం పాలు పంచుకుందాం అనేటటువంటిది కనిపిస్తా ఉంది. Thank you, thank you everybody.
Maksar రానా నువ్వు దగ్గర దగ్గర బొమ్మక్కలే మరి. కొంచెం అలా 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 ఇంకా అడుగులు పెద్దవైపోయినాయి. ఓకే నాన్న.